హాయ్ ఫ్రెండ్స్, కోటగండికి వచ్చాము. కోటగండి సాయిబాబా టెంపుల్ పక్కన మైసమ్మ టెంపుల్కి ఆటనైతే కోసాము, వంట చేస్తున్నాము చూడండి. ఇక మా వదిన తీసుకొచ్చింది అందరినీ. ఇక మా వదినకు వాళ్ళ కొడుకు అబ్బాయి వాటర్ తాగుతాండు. ఈ అబ్బాయి కోసమే ఈ ఆట అయితే ఒకటి మొక్కింది, కోస్తుంది మేడం. ఇక గుడాలైతే పోపు చేస్తున్నాం ఫ్రెండ్స్. మా వదిన పట్టబాటలు 12 గంటలకు గుడాలైతే పెడుతుంది. ఇక అన్నం పెట్టే వాళ్ళకి ఏ 4 అయితే చేస్తుందో తెలియదు. ఉల్లిగడ్డ మిర్చి అందుకో.
మిర్చి కోయలే కదా రా?
మిర్చి ఒకటి కూడా కోయలేదా?
అవే ఖరాబ్ అయింది.
చాలా వదిన.
గంటే గంటే ఓలు గంటే.
నేను తాగిన నాయన తొడగొట్టి చెప్తాను మీ కొడుకు.
అక్క బాటిల్ పెట్టు.
ఎక్కడన్నా చూడు. నువ్వు ఆ బెండకాయ పట్టుకో.
తాగినోడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా మేము బాగా పిక్నిక్ వచ్చాం బయటికి.
మేము గౌన్లో బగ్గ తాగుతాం.
మేము గట్టిగా తాగుతాం ఫ్రెండ్స్.
వాడు అంటాడు కదా మొన్న, వాని పేరు రాజుగాడు. ఆ వదిన మీరు రీల్స్ ఎప్పుడు చేస్తారు వదిన అంటాడు.
మేము తాగుతాం, మేము పిక్నిక్ అంటే కోసుకుంటాం. నల్లి బొక్క, మూలిగ బొక్క.
పప్పు.
ఇటు చూడు.
నువ్వు బాగాలేదు నడిపి తప్పడదా?
అప్పటిది ఇంకా.
మామయ్య, ఏం పేరు పెట్టి పిలవాలి? అంతేనా ఇక?
చిన్నారి కూతురు అని చెప్పాలి.
ఆడపడుచు. ఎందుకు మరి ఇంత లేట్?
దాని మీద దాని మీద.
ఆయన వంగవాడి వంగవాడి ఇచ్చేసరికి వాళ్ళకి తగిలింది.
అరే కేక్ మీద పడతాను రా, కేక్ మీద పడతాను.
అటు అటు కేక్ మరి దూరం పోకండి, పడితే ఏమైతుంది మీద తాళ్ళేనే.
దాన్ని తర్వాత దారం కట్టుకొని మిషన్ అనుకోవచ్చు.
నేనే పోరానంటే వీడు
రా బుజ్జి, ఆగు, వీడియో తీస్తాను వాళ్ళు మధ్యలో రాకండి.
చాకేది కడియలు కడియలు
మంచిగా నీట్గా తీయండి వీడియో,
కొంచెం కెమెరా ముందుకు వచ్చి నేను కొట్టు ఒకసారి.
ఊదాని ఫస్ట్ ఊదు.
నీట్గా తీయండి యూట్యూబ్.
దాని
వదినాడు చేయలు
అది ఊదండి ఇద్దరు మొత్తం అవన్నీ.
చిన్న పాప ఉంది ఖుష్లు.
గుండు గుండు
నువ్వు కూడా ఊదు.
కొట్టి
ఇస్తాను.
ఉప్పు అను.
ఏలు పెట్టి
ఇట్లా
ఉఫ్ అంటారా, ఉఫ్ అంటారా?
ఇప్పుడు ట్రెండ్ మారింది,
కోయిలు కోయిలు సపోర్ట్ సపోర్ట్ సపోర్ట్.
చూడాలి చూడాలి చూడాలి, మీరు కూడా ఎవరికి వస్తా తెలియదు నాకు.
ఇప్పుడు లేదు కదా అట్లాంటి. షేడ్ చూడు,
Okay okay okay.
Join అయిందండి దాంట్లో.
కేక్ ఫ్రెష్
మొత్తం మీద అయితే కుర్చీ ఎక్కడ దొరకబట్టిండ్లు. ఆ భోజనం
ఉంటుంది మన కార్లో.
మా అక్కడ ఉన్నాడు.
నవీన్ కార్లో అన్ని ఉంటాయి.
ఇట్లా చూపించు.
అందుకే ఒక్కటే మిస్ అయింది.
తిన్నావా బాబా?
బాగా ఏం సంగతి?
అరే లక్కీ అని పిలువురా, అరే లక్కీని పిలువు.
ఫస్ట్ మీరే. లక్కీ కదా, లక్కీ.
వాడు లక్కీగాడు, వాడు ఆట మీద పడ్డాడు. ఆగు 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 ఆగు.
మా పాయింట్ అయితే.
హోటల్లోకి వెళ్ళి తినిపించు.